అందరికీ నమస్కారం. నా పేరు నూనె సురేష్, కాంగ్రెస్ పార్టీ. ఈ నెల ఇరవై ఏడో తారీఖు నాడు జరగబోయేటటువంటి నల్లగొండ, వరంగల్, ఖమ్మం గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించడం జరిగింది. ప్రజా గొంతుగా ప్రజల కోసం నిఖారసుగా మాట్లాడేటువంటి తీన్మార్ మల్లన్న అనేకమైనటువంటి ఆటుపోట్లు, నిర్బంధాలు, జైలు శిక్ష అనేక అనుభవించి గత ప్రభుత్వాన్ని ఎండగట్టినటువంటి తీన్మార్ మల్లన్నను గెలుపును ఆకాంక్షిస్తూ రేపు దేవరకొండ పట్టణంలో గురువారం రోజు ఉదయం పది గంటలకు పీపీఆర్ ఫంక్షన్ హాల్లో మరియు అభివృద్ధి ప్రదాత అయినటువంటి దేవరకొండ ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే శ్రీ నేనావత్ బాలనాయక్ గారి అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు అటెండ్ అవుతూ ఉన్నారు. ముఖ్యంగా తీన్మార్ మల్లన్న రేపు దేవరకొండకు జరిగేటటువంటి సన్నాహక సమావేశానికి అటెండ్ కావడం జరుగుతూ ఉంది. కాబట్టి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా తీర్మాలన్న తీన్మార్ మల్లన్న గెలుపును ఆకాంక్షించుకునేటటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి అందరూ సకాలంలో హాజరై విజయవంతం చేయగలరని అందరికీ గ్రాడ్యుయేట్స్ కాంగ్రెస్.